నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
అలా అంటే బయట కొట్టి కట్టాను కదా. అదేవిధంగా సార్ గారితో పాటు ఆహ్వానిస్తున్నాం. ప్రతిమల మల్లయ్య గారిని వేదిక గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం. సొసైటీ అధ్యక్షులు ఎన్వి
నుంచి
ఎమ్మెల్యేకు నెల రోజుల ముందే జాతర ఉత్సవాలు ప్రారంభమయ్యాయని చెప్పుకోవడానికి ఈ స్వర్గీయ ముల్లా కళ్యాణ గారు మాట్లాడుతూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నామన్నా. వేదిక మీద పెద్దలు ఎవరికి మైక్ ఇవ్వడం కుదరడం లేదు. అనేది.
కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి యొక్క స్మారకార్థం నిర్వహించే క్రికెట్ పోటీలోనే ఎప్పుడూ చెప్పడం అనేది ఆనవాయితీ. మరొకసారి ఈసారి కూడా అత్యంత వైభవపేతంగా అత్యంత ఘనంగా జరుగుతున్నటువంటి క్రికెట్ పోటీలు ఏదైతే ఉన్నాయో ఆర్గనైజ్ చేసేటువంటి ఆర్గనైజర్ల టీముకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. రెండు వేల పదమూడు దాదాపుగా పదమూడవ ప్రాంతంలో ప్రారంభించినటువంటి ఈ టోర్నమెంట్ ఒక ఆలోచన ఈ ప్రాంతంలో ఉండేటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, క్రికెట్ అభిమానులు ఎవరైతే ఉన్నారో, మట్టిలో మాణిక్యాలాంటి బ్రహ్మాండమైన టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక టోర్నమెంట్ ద్వారా క్రీడల్ని ప్రోత్సహించాలా. దానికి ఎప్పుడు కూడా మన ఎమ్మిగనూరులో అత్యంత వైభవపేతంగా ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర, ఆ జాతర సందర్భంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో మొదలుపెట్టారు. ఈ రోజుకి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు, అంటే తొమ్మిదవ టోర్నమెంట్ ఇది. ఈ తొమ్మిదవ టోర్నమెంట్ కి ఒక్కసారి మీరు చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి, అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది. ఇది ఎమ్మిగనూరుకి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్. అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదవ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా నూట ఇరవై టీంలు ఈ రోజు క్రికెట్ టీంలు అంతర్రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మిగనూరుకు వచ్చారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే నాకు ఆర్గనైజర్లు చెప్తున్న ఇంకొక సంగతి ఏమిటంటే ఇంకా యాభై టీంలు ఉన్నా కానీ టైం లేదు.
యాభై టీములు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ యాభై టీములను కూడా రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కాదు, ఈ సంవత్సరం కుదరదని. ఈ నూట ఇరవై టీములతోటే మనము షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంట్ ఆ నెల రోజులకి సరిపోతా ఉంది. మరియు ఈరోజు అంతర్రాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చి ఎమ్మిగనూరులో ఈ రోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ, ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలు కానీ, ఈ టోర్నమెంట్లే కాదు క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోయి అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం. ఎందుకంటే ఒక ఆనవాయితీ ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇంకే కార్యక్రమం కావచ్చు, అందరి ఎమ్మిగనూరు ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరితో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. కానీ క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా తండ్రి గారి స్మారకార్థం చేసే కార్యక్రమం. ఇది దీనికి సంబంధించి వ్యక్తిగతంగా నా నుంచి నా నిధుల దగ్గర నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం. దీనికి ఏదైతే ఉన్నా మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజుల్లో అధికారం లేకపోయినా కూడా నిర్వహించిన కార్యక్రమం ఇది. దీనికి సంబంధించి నేను క్రీడాభిమానులకు, నేను ఒక క్రీడాకారుడుగా నా క్రీడాభిమానులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ టోర్నమెంట్ ద్వారా మంచి మంచి క్రికెటర్స్, మంచి గేమ్స్, అదే రకంగా మా ఆర్గనైజర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డెసిషన్ మేకింగ్ కానీ అంపైరింగ్ లో కానీ పార్షాలిటీ కథలు కాకుండా బ్రహ్మాండంగా నిక్కచ్చిగా టోర్నమెంట్ అంటే టోర్నమెంట్ స్టాండర్డ్స్ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం పెట్టినటువంటి టోర్నమెంట్ విశ్వవిఖ్యాత సార్ మన నందమూరి తారక రామారావు గారికి అనుంగ అనుచరుడిగా మా మా ఇంటి దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా రాజకీయంలో వచ్చి ఎమ్మిగనూరు ప్రజల ప్రేమను చూరగొన్న వ్యక్తిగా, తిరుగులేని నాయకుడిగా ఉన్న నా తండ్రి గారిని స్మరించుకుంటూ పెట్టినటువంటి యొక్క క్రికెట్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అదే రకంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరి సహకారంతో జరిపేటువంటి అవకాశం ఈ సంవత్సరం దక్కడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా చేసుకుంటూ బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ ని మరీ మరీ చెప్పేది, మరీ మరీ మా ఆర్గనైజేషన్ కోరేది, ఏ స్టాండర్డ్స్ అయితే ఎమ్మిగనూరు టోర్నమెంట్ లో ఈ టోర్నమెంట్ స్టాండర్డ్స్ ఎక్కడా లేదు, మన ఎమ్మిగనూరు వైపే చూడాలా. ఈ నెల రోజులు కూడా ఏదైతే టీమ్స్ ఏ టీమ్స్ ఆడుతున్నాయో మొట్టమొదటి ఇనాగ్రేషన్ రెండు మన ఎమ్మిగనూరు టీమ్స్ ఆడుతున్నాయి. నాకున్న స్వార్థం ఎప్పుడు చెప్తా, ప్రతిసారి టోర్నమెంట్ ని మన ఎమ్మిగనూరు టీమ్సే గెలవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది నాకు. నాకు ఏది ఏమైనా ఎవరు గెలిచినా క్రికెట్ గెలవాలా.
ఎమ్మెల్యే గారికి అందజేస్తున్నారు ఆర్గనైజర్స్ ధన్యవాదాలు.
ఇక్కడికే కనపడతారు. మహేష్ మీరు కొంచెం జరగండి.